హాయ్ అండి, welcome to Andhra 4Afamilie. Same day first day అన్నమాట. ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. ఇంకా second video same day video. మేమైతే ఫోటోషూట్ కోసము కొంచెం కింద కొండ కొంచెం కిందకి దిగేసి మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నాము. ఫొటోస్ తీసుకొని ఇంకా వేరే వ్యూ చూడ్డానికి అయితే మేమైతే ఇప్పుడు జీప్లో అయితే బయలుదేరినాము.
क्या आपा
साइड में रखो जी।
ये ट्रिप में पूरा याद रहता रास्ता है एकदम मेरे रास्ता है क्या है
ఇప్పుడు ఆ వైట్ కలర్ జీప్ వస్తుంది కదా, అది వచ్చినాక నెక్స్ట్ అయితే మేము అదే రూట్ నుంచి వెళ్ళాలన్నమాట. ఆ జీప్ చూసారు కదా, అసలు కనిపించడమే లేదు, పడిపోతుందా లేకపోతే వెళ్తుందా అన్న డౌట్ అన్నమాట. ఇది వచ్చేస్తుంది కదా, నెక్స్ట్ అదే దావ నుంచి ఈ జీప్ అయితే ఇప్పుడు వెళ్తుంది. మేముండే జీప్ అన్నమాట.
तीन पैदा पकड़ा है।
बट नहीं,
फनस के साइड फनस के मामा
इधर इसमें पीछे से देख लो, डायरेक्ट नेट पकड़ लो।
मुझे दिखती है देखा।
इधर माइस देखते हो तो बाहर का क्या दिखता नहीं तुम ना वीडियो में।
వ్యూ అయితే అదిరింది కదా. ఇప్పుడైతే కొండ పైకి వెళ్తున్నాం అన్నమాట. అక్కడైతే మేము వెళ్ళేది షుగర్ కేన్ ఫ్యాక్టరీ చూడ్డానికి. షుగర్ కేన్ ఫ్యాక్టరీ అంటే చాలా పెద్దది, అలా ఏం కాదు, చిన్నదన్నమాట. ఇక్కడైతే చెరుకు రసము అవంతా చేస్తారు. అటు సైడ్ అంతా చెరుకు రసం, అదైతే మేము మంచిగానే తాగినాము. ఇక్కడైతే చెరుకుతో చక్కెర చేస్తున్నారు. 3-4 వెరైటీస్ ఉండే చక్కెర, నార్మల్ చక్కెర, ఇంకా మసాలా వేసి చక్కెర, జింజర్ గార్లిక్ వేసి అలా బ్రౌన్ షుగర్ అన్నమాట.
समुद्रम
शुगर कितना किलो?
ఇక్కడైతే మా పిల్లలు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి వీళ్ళిద్దరైతే ముక్కు మూసుకుంటున్నారు, ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది అనేసి. ఇక్కడే పక్కనే చెరుకు రసం అమ్ముతున్నారన్నమాట. అది తలా ఒక గ్లాస్ అయితే చెరుకు రసం తాగేసి మళ్ళీ నెక్స్ట్ వ్యూ చూడ్డానికైతే మేము సేమ్ జీప్లో అయితే బయలుదేరినాము. ఈ రోజు అంతా సేమ్ జీప్ అన్నమాట. ఈ జీప్ వచ్చి మనకి హోటల్ వాళ్ళే అరేంజ్ చేశారు. మనము సపరేట్గా మనము వన్ డేకి జీప్ తీసుకోవాలంటే వన్ డే కాస్ట్ వచ్చి 3000 to 3500 అంట.
सही था, सही था।
ఈ పాయింట్ దగ్గర స్ట్రాబెర్రీ చెట్లు అలా ఉంటాయని పిలుచుకొని వచ్చారు. కాకపోతే వేస్ట్ అన్నమాట. స్ట్రాబెర్రీ అసలు ఏమీ లేవు. అసలు దూరం దూరం నుంచి చూడాలా, పక్కకు కూడా పిలుచుకొని వెళ్ళడం లేదు. అందుకోసము మనమైతే ఇక్కడికి వచ్చేసినాం అన్నమాట. జిప్ లైన్ స్టార్టింగ్లో అయితే చాలా భయపడ్డాను. మధ్యలో వెళ్ళేసరికి కొంచెం హ్యాపీగా కొంచెం ధైర్యం వచ్చిందన్నమాట. కాకపోతే చాలా డేంజర్ అసలు. జిప్ లైన్ అయితే సూపర్ అన్నమాట. కాకపోతే మా ఆయన రాలేదు. ఎందుకంటే అప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయితే వాళ్ళు ఇంకా అది క్లోజ్ చేసేస్తారంట. మేమైతే 5 మెంబర్స్కి 2500 కట్టాము. ఇంకా మా హస్బెండ్ రాలేదు కాబట్టి 500 అయితే మాకు వెనక్కి ఇచ్చేసారు.
ట్రీ పాయింట్, ఇప్పుడు ట్రీ ఎక్కాలన్నమాట. చడతాయేమో ట్రీ, ట్రీ చడతారే. గ్రీన్ గ్రీన్ క్యా దిక్తా హై అసలు, వ్యూ సూపర్ అసలు.
ఎక్కడో పైన ట్రీ హౌస్ అన్నమాట. చూడ్డానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే అక్కడ రాసుండారన్నమాట, వన్ టైం వచ్చి ఒక 7 మెంబర్సే దానిపైకి ఎక్కాలా చూడాలి.
ये लेमन ग्रास अब
ఇంకా వాళ్ళు కిందికి దిగినాక ఆ తర్వాత ఇంకొక 7 మెంబర్స్ అలా ఎక్కొచ్చు అనేసి.
lemon grass, this one
queue అయితే చాలా పెద్దది ఉన్నింది అటు సైడ్. అందుకోసం అయితే మేము ఇక్కడికి వచ్చేసినామన్నమాట.
lemon grass
ఇది చూసారు కదా, లెమన్ గ్రాస్ ఆయిల్ అంట. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇక్కడికి వస్తానే స్మెల్ అంటే చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వచ్చేసింది.
लेमन टी बनाते नहीं, लेमन टी ये करते
ఇంకా నడిచేది చాలా ఉందన్నమాట. లాస్ట్ వరకు మనం నడిచేసి అక్కడైతే ఒక పెద్ద కొండ ఉంది.
ग्रास।
అక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది అనేసి చాలామంది జనాలు అటు సైడే వెళ్తున్నాము. దారి కూడా చూసారు కదా ఎలా ఇచ్చారు.
ओए गो షిజా హట్నా.
వ్యూ
ऐसा बैठना का तो होता नहीं था, अच्छा बैठला था।
2017 में पहाड़ पर ऐसा जाकर सच में बहुत।
వ్యూ చూస్తున్నారు కదా, వ్యూ అయితే అదిరింది. అసలు మున్నార్ అంటేనే వ్యూ పాయింట్స్ అన్నమాట. కొండలు అవే ఎక్కువ ఉంటాయి, అవే చూసుకొని ఎంజాయ్ చేసుకొని రావాలా. కాకపోతే నేచర్ అయితే క్లైమేట్, నేచర్, వెదర్ అయితే సూపర్ అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే ఫస్ట్ టైం మున్నార్ వెళ్ళింది అసలు. ఇంకా ఇక్కడున్న వ్యూ పాయింట్ మేమైతే చూసేసి ఇప్పుడైతే హౌస్ ట్రీ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అది అయితే ఇప్పుడు మేము ఇక్కడికి ఎక్కేసినామన్నమాట.
भैया சொல்லுங்கண்ணா.
ఎక్కేటప్పుడు ఇంకా వీడియోస్ అది అస్సలు తీయలేదు, ఎందుకంటే సేఫ్టీ ఇంపార్టెంట్ కదా, అందుకోసము పైకి వచ్చేసి ఇక్కడ నుంచి వ్యూ బాగుంటే కొంచెం వీడియో తీసినామంతే.
हाँ वही मी வாங்கண்ணா, கீழே வாங்க ஜி, வாங்க. Okay, thank you.
అక్కడ జీప్లు చూసారు కదా వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే పార్కింగ్ అవన్నీ ఉండే కదా. చాలా అంటే చాలా మంది హాలిడేస్ కదా, చాలా అంటే చాలా మంది వచ్చారు అసలు. మేము ఎక్కేటప్పుడైతే అసలు ఇప్పుడు అయితే ఈ చెట్టు ఊగుతుంది.
नहीं नहीं, रुको, बाबा जान दे फर्स्ट। शैजा, तेरा ड्रेस वैसा है, गिरी करेंगी। बाबा जान दे फर्स्ट।
रुक से मैं उतरता।
<laughs> क्या आपा ऐसा क्या हुआ, ऐसा क्या हुआ ऐसा? नहीं, पहले भैया होता ना, फिर शैजा होती थी, पीछे मैं होता तो मैं पीछे तुम्हें होता।
చూసారు కదా మేము ఎలా దిగుతున్నామో. మేము పైకి ఎక్కినామో లేదో చెట్టు అయితే అసలు ఊగుతుంది, గాలి కూడా చాలా ఎక్కువ ఉంది. ఫస్ట్ డే ఇప్పుడు మా ట్రిప్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు డైరెక్ట్గా హోటల్కి వెళ్ళేసి ఇంకా మేము డిన్నర్ చేసేసి నిద్రపోవడమే. ఇక్కడ 6:37కి అంతా చీకటి అయిపోతుంది. మన నెక్స్ట్ బ్లాగ్ వచ్చి నెక్స్ట్ వీడియోలో వేస్తాను అన్నమాట. Second day. Bye.
Bye.